హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి రసం అండి. టమాటా రసం ఎంత బాగుందో ఈ విధంగా పెడితే అసలు అన్నం మొత్తం తినేస్తారు. ఏ కూర కూడా, ఏ ఫ్రై కూడా, ఏ అప్పడం కూడా అవసరం లేకుండా ఈ చారుతోనే ఈ రసంతోనే తినేస్తారు మొత్తం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇప్పుడు నేను రసం కోసం పొడి తయారు చేస్తున్నాను, పేస్ట్ని. ముందుగా ఒక జీలకర్ర ఒక స్పూను, మిరియాలు ఒక స్పూను, పచ్చిమిర్చి నాలుగు ఐదు వేసి మనం కచ్చా పచ్చాగా దంచుకోవాలి. నేను టమాటా రస రసం కోసం ఇక్కడ నేను నాలుగు టమాటాలు సన్నగా తరిగి తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక రెండు. మనం ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచిపెట్టుకున్న మిరియాల పేస్ట్ను వేసుకోవాలి. ఈ విధంగా కనుక చేసినట్టయితే ఘాటు ఘాటుగా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. అన్నం మొత్తం రసంతో తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఒక స్పూన్ కారం, అర స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. వేసుకుని ఇక్కడ నేను మూడు గ్లాసులు నీళ్ళు పోస్తాను. చింతపండు కొద్దిగా, మరీ కొద్దిగా వేసుకోవాలండి. ఎక్కువ పులుపు తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ పులుపు తినే వాళ్ళైతే కొద్దిగా తగ్గించేసుకోవచ్చు. కొద్దిగా చింతపండు, తర్వాత ఇప్పుడు మూడు నాలుగు గ్లాసులు నీళ్ళు, అంటే మనకి చారు ఎంత అవసరమో అంత తీసుకుంటే సరిపోతుంది, మనకు అర్థమవుతుంది కదా. ఇలా మొత్తం వేసుకుని ఒక ఇలా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ మీద పెట్టి మరగనివ్వాలి బాగా. ఇప్పుడు పోపు కోసం ఆయిల్ వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కచ్చా పచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు వేసి పోపు చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి కొంచెం మగ్గనియాలి. చూడండి, బాగా మసిలిపోయింది. నేను దించేసి నేను ఈ ఈ రసం అంతా ఒక గిన్నెలో పోసుకుని తర్వాత ఈ టమాటాలు చేతితో కానీ గరిటెతో కానీ బాగా ఇలా ఒత్తుకొని ఆ రసాన్ని కూడా పోసుకోవాలి. మొత్తం రసాన్ని గిన్నెలో పోసుకొని ఈ పోపుని దీంట్లో వేసే, అంతేనండి. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. ఇంకా టమా ఆలుగడ్డ ఫ్రై కానీ, లేకపోతే బెండకాయ ఫ్రై కానీ, దొండకాయ ఫ్రై కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇవేమి లేకపోయినా పర్వాలేదండి, చారుతోనే అసలు జుర్రేస్తారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. అన్నం మొత్తం తినేస్తారు. ఒకసారి మీరు ట్రై చేయండి ఈ రీతిగా, ఎంత బాగుందంటే అంత బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. Thank you for watching.